హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోస్ అన్నీ చూడండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో స్కిన్ బ్రైటనింగ్ కోసం 2 ప్రోడక్ట్స్ రివ్యూ అయితే చెప్తానండి. అవి గార్నియర్ ఫేస్ సీరమ్స్, ఇవి డే అండ్ నైట్ సీరమ్స్ అండి. ఈ రెండిటి ప్రోడక్ట్ గురించి నేను ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఇది ఎప్పుడు ఎలా యూజ్ చేయాలి, ఎవరికైతే బాగా వర్క్ అవుతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. First one Garnier bright complete boost face serum. ఇదైతే 30x vitamin C plus అనమాట. ఈ సీరం మనకు ట్యాన్ని రిమూవ్ చేసి మన స్కిన్ని బ్రైట్గా చేయడానికి సూపర్గా వర్క్ అవుతుందండి. అంటే ఈ సీరం అప్లై చేసిన తర్వాత ఇది మన స్కిన్ లోపల వరకు వెళ్ళి లోపల ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసి మన స్కిన్ చాలా గ్లోయింగ్గా అవడానికి, బ్రైట్గా అవడానికి సూపర్గా వర్క్ చేస్తుందండి. ఇది 30 ml bottle వచ్చేసి 725 రూపీస్ ఉంది. అంటే ప్రైస్ ఇంత ఎక్కువగా ఉంది అనుకోవద్దు, ఎందుకంటే దీని రిజల్ట్ కూడా అంతే ఫాస్ట్గా అంతే క్లియర్గా ఉంటుందన్నమాట. అందుకే దీని ప్రైస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అయితే మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకోవడానికి ఆలోచిస్తారేమో, మీకు నిజంగానే స్కిన్ గ్లోయింగ్గా హెల్తీగా కావాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. అది కూడా మీరు 18+ ఇయర్స్ నుంచి ఇది 40 ఇయర్స్ ప్లస్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది ఆల్ స్కిన్ టైప్స్ అని వాళ్ళే మెన్షన్ చేస్తారు. మెన్స్ are women ఎవరైనా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది ఎలా యూజ్ చేయాలి అంటే, మార్నింగ్ మీరు ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డైరెక్ట్గా ఈ సీరంని ఫేస్ మీద అక్కడక్కడ డాట్స్గా పెట్టుకొని ఈవెన్గా మసాజ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలానే వదిలేసి ఆ తర్వాత ఏదైనా సన్ స్క్రీన్ కానీ లేకుంటే మాయిశ్చరైజర్ కానీ అప్లై చేసుకొని మీరు మేకప్ వేసుకునే వాళ్ళు డైరెక్ట్గా మేకప్ వేసుకోవచ్చు, లేదు అంటే అలానే లీవ్ చేసేసేయచ్చు. సో చాలా వరకు మీ స్కిన్ డ్యామేజ్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి Garnier bright complete night serum అండి. ఇందులో 10% ప్యూర్ vitamin C serum ఉంటుంది. ఇది మన ఫేస్ మీద ఉన్న డార్క్ స్పాట్స్ని, స్కిన్ డల్నెస్ని రిమూవ్ చేస్తుంది. ఇక మీరు ఇది రెగ్యులర్గా నైట్ టైం అప్లై చేసినట్లయితే మీ ఫేస్ చాలా గ్లోయింగ్గా బ్రైట్గా వస్తుందన్నమాట. ఈ ప్రోడక్ట్ కూడా సేమ్ ప్రైజు సేమ్ 30 ml ఉంటుందండి. ఇవి రెండు కూడా మీకు కాంబో ప్యాక్లో కూడా purple.comలో దొరుకుతున్నాయి. ఇది ప్రమోషన్ వీడియో కాదు, మీరు కావాలంటే తీసుకోవచ్చు అని చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చి ఇవి సింగిల్గా కూడా ప్రోడక్ట్ మీరు తీసుకోవచ్చు, కాకపోతే ఇలా కాంబోలో తీసుకుంటే మీకు ఇంకొంచెం డిస్కౌంట్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఈ నైట్ సీరమ్ని రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల డార్క్ స్పాట్స్ని రిమూవ్ చేయడమే కాకుండా మీ స్కిన్ పైన ఉన్న ఓపెన్ పోర్స్ను కూడా నెమ్మదిగా తగ్గిస్తుంది. అలానే పిగ్మెంటేషన్ కూడా అస్సలు రాకుండా చేస్తుంది. సో మీ స్కిన్ని చాలా హెల్తీగా చేస్తుందన్నమాట.
మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా మెన్స్ are women ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఇది కూడా ఆల్ స్కిన్ టైప్ అని మెన్షన్ చేశారు. సో ఫైనల్గా ఈ రెండు ప్రోడక్ట్లు కూడా ఒకటి వచ్చి మన ఫేస్ని బ్రైట్గా స్మూత్గా చేయడానికి యూజ్ అవుతుంది. మరొకటి మన ఫేస్ మీద ఉన్న నల్ల మచ్చల్ని, పిగ్మెంటేషన్ని తగ్గించడానికి బాగా యూజ్ అవుతుంది. సో ఈ రెండు ప్రోడక్ట్ల గురించి మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నా కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much.